హాయ్ అందరికీ, welcome back to my channel. అసలు ఎలాంటి కుకింగ్ ఎక్స్పీరియన్స్ లేకుండా బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేయగలిగే గోంగూర మటన్ బిర్యానీ కుక్కర్లో ఎలా వండానో చూస్తారా? అయితే వచ్చేసేయండి. దీనికి నేను మా బ్యాక్యార్డ్లోనే పండించిన గోంగూరనే యూస్ చేశాను. ఇంట్లో ఎలాంటి కెమికల్స్ యూస్ చేయకుండా గ్రో అయింది కాబట్టి చాలా టేస్టీగా వచ్చింది. ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టి కొంచెం ఆయిల్ వేశాక టూ త్రీ స్పూన్స్ గీ వేయాలి. ఆ రెండు వేడెక్కాక స్క్రీన్ మీద కనిపించే మసాలా దినుసులన్నీ వేసి ఒక రెండు నిమిషాలు బాగా వేయించాలి. అవి వేగి మంచి వాసన వస్తున్నప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఒక పెద్ద ఉల్లిపాయని వేసి బాగా వేయించుకోవాలి. అవి వేగుతూ ఉండంగానే సన్నగా పొడుగ్గా కట్ చేసిన రెండు పచ్చిమిర్చిని వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగాక ఒక పిడికెడు పుదీనా, ఒక పిడికెడు కొత్తిమీర వేసి బాగా వేయించుకోవాలి. ఆ తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న ఒక కట్ట గోంగూర ఆకును వేసుకొని బాగా మగ్గనివ్వాలి. లేత ఆకైతే పదిహేను నిమిషాల్లో గోంగూర మగ్గిపోతుంది. అదే ముదురాకైతే ఆకుని సపరేట్గా మగ్గనిచ్చి మిక్సీకి వేసి వేసుకోవాల్సి వస్తుంది. గోంగూర బాగా మగ్గిపోయాక పావు టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్లు కారం, టేస్ట్కి సరిపోయినంత ఉప్పు, ఒక tea spoon garam masala, half tea spoon జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసి మసాలాలన్నీ బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్స్ పెరుగు వేసి బాగా కలిపి ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయ్యే వరకు ఉంచుకోవాలి. ఆయిల్ సపరేట్ అయ్యాక ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న ఒక కేజీ మటన్ని వేసుకొని మసాలాలన్నీ ముక్కలకి పట్టేలాగా కలపాలి. మనం ఆల్రెడీ పెరుగు వేసాం అండ్ అంతేకాకుండా మటన్ పీసెస్ నుంచి కూడా వాటర్ వస్తాయి కాబట్టి నేనైతే ఇక్కడ ఒక త్రీ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేసుకున్నాను. ఆ తర్వాత కుక్కర్కి మూత పెట్టేసి మటన్ పీసెస్ని బట్టి ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చే వరకు ఉంచాలి. కుక్కర్లోని ఆవిరంతా అయిపోయాక మూత ఓపెన్ చేసి చూస్తే చూసారా పీసెస్ ఎంత బాగా ఉడికాయో. పీసెస్ ఉడికిపోయిన తర్వాత వాటర్ మొత్తాన్ని నేను సపరేట్ చేసేసి రైస్కి తగ్గట్టుగా తర్వాత నేనైతే వాటర్ని మెజర్ చేసి వేస్తున్నాను. మనం వన్ అవర్ ముందుగానే రైస్ని అయితే సోక్ చేసి ఉంచుతాం కాబట్టి ఇక్కడ వాటర్ అయితే మనకి ఎక్కువ పట్టవు. సో అందుకే ఒక కప్ ఆఫ్ రైస్కి ఒకటింబావు కప్ ఆఫ్ వాటర్ని అయితే నేను ఇక్కడ మెజర్ చేసుకొని తీసుకున్నాను. మనకు కావాల్సినట్లు వాటర్ని మెజర్ చేసుకొని వేసుకున్నాక ఇందులో మనం ముందుగా సోక్ చేసి పెట్టుకున్న రైస్ని అయితే వేసుకొని కలపెట్టాలి. ఆ తర్వాత కుక్కర్కి మూత పెట్టేసి సిమ్ టు మీడియం ఫ్లేమ్ మధ్యలో ఒక విజిల్ వచ్చే వరకు కుక్ చేయాలి. కుక్కర్లోని ఆవిరంతా అయిపోయాక మూత తీసి చూస్తే ఎంతో ఈజీగా చేయగలిగే టేస్టీ గోంగూర మటన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. అసలు బిర్యానీని చూస్తుంటేనే నోరూరిపోతుంది. పీసెస్ కూడా చూసారా ఎంతో జ్యూసీగా సాఫ్ట్గా కుక్ అయ్యి నోట్లో పెట్టుకుంటేనే కరిగిపోతుంది అన్నట్లుగా ఉంది. మీరు కూడా ఈ రెసిపీని అయితే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్స్లో చెప్పండి. నెక్స్ట్ టైం మరొక కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం. And also please do subscribe to my channel. Bye bye.